కూటమి మేనిఫెస్టో పట్ల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. నాలుగు వేల పెన్షన్, ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం చాలా ఉపయుక్తకరంగా ఉంటుందని నెల్లూరు జిల్లా మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జగన్ పాలనలో నిత్యావసర ధరలు పెరగడం, పన్నుల బాదుడితో విసిగిపోయామని చెబుతున్నారు. పనుల్లేక పేదరికంతో ఇబ్బంది పడుతున్న తమకు కూటమి మేనిఫెస్టో ఊరట కలిగించిందని మహిళలు అంటున్నారు.
యాభై ఏళ్ళు వయసు దాటిన వాళ్ళకి నాలుగు నాలుగు వేలు ఇస్తానంటున్నాడు నెలకి. మంచిది, పని చేసుకోలేని వయసులో ఇస్తున్నాడు, ఉపయోగపెట్టుకోవచ్చు. లక్షణంగా ఇంటికాడ కూర్చొని వండుకొని తినచ్చు. కష్టానికి పోవాలన్నా పొలం పని చేయాలన్నా చేయలేని శక్తి ఇప్పుడు మహిళలకి ఉపయోగపడుతుంది. పెన్షన్ ఇస్తే నెలకు నాలుగు వేలు ఇస్తానంటున్నారు. అబ్బా, ఇంట్లో ఉండే ప్రతి ఆడపిల్లకి పదిహేను వందలు ఇస్తానంటున్నారు నెలకి. ఖర్చులు పెరిగి అసలు ముఖ్య పాయింట్ సార్, నిరుపేద కుటుంబంలో ఆదర్శంగా భర్త చనిపోయినా ఎవరు చనిపోయినా అసలు ఏమి రూపాయి అనేదే లేకుండా పోతుంది. అంతకుముందు ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు హయాంలో ప్రతి కుటుంబానికి ముప్పై వేలు ఇచ్చాడు, రెండు లక్షలు దిగబోయే టైంలో రెండు లక్షలు ఇచ్చాడు. గర్భిణీ స్త్రీలకి శ్రీమంతాలని చీరలని ఇన్ని పెట్టాడు. ప్రతి గ్రూప్ సభ్యురాలకి పదివేలు ప్రతి ఒక్కరికి చెందింది.
యాభై ఏళ్ళ వయసు వరకు నా నాలుగు వేలు ఇస్తాడంట, మంచిది. నాలుగు వేలు ఇస్తే మా ఇంట్లో కుటుంబం అంతా అందరికి సరిపోతాయి. జగన్ అసలు ఏం చేయటం అయినా ఈ జగన్ వల్ల మొత్తం పెరిగిపోయాయి.
నాలుగు వేలు పింఛన్ ఇస్తానన్నాడు యాభై సంవత్సరాలు నిన్నోళ్ళకి. చంద్రబాబు నాయుడు ఆ పథకం పెట్టిన దానికి మంచి పని, బాగానే ఉంది. ఇప్పుడు జగన్ వచ్చాడు. జగన్ వచ్చి ఏం చేశాడు? మాకు ఉన్నోళ్ళు ఉన్నట్టు బలపరిచాడు, కానీ లేనోళ్ళు పేదోళ్ళు సాయమన్నా చూశాడా? లేదు. ఆ ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు అన్నాడు, ఉన్నోళ్ళకే ప్లాట్లు ఇచ్చాడు. అసలు లేని వాళ్ళకి ఏమీ రాలేదు. అదేమంటే మా మొహాలు కూడా చూడరు, ఓటు రోజు మరసానికి వస్తారు, ఓటు వేయమని వస్తాడు. జగన్ నమ్ముకున్నాం, గెలిపియాలా అనుకున్నాము, గెలిపించాము. గెలిపించినాక మమ్మల్ని ఎందుకు అంత అవస్థ పెడుతున్నాడు. ఆ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే బాగుండింది.
చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పింఛను ఇస్తాడు. యాభై ఏళ్ళు వయసు ఉండేవాళ్ళకి కూడా మంచిదేనంట సార్. అందరికి మందులకి వాటికి వీటికి కావద్దంట సార్ మాకు.
చంద్రబాబు నాయుడు మంచోడు ఆయన. యాభై ఏళ్ళ నుంచి పింఛను నాలుగు వేలు పెంచాడు. మళ్ళీ ఇప్పుడు అందరూ సహాయం చేస్తున్నాడు. దేవుడు అంటాడు, మంచోడయ్యా. ఆయన అంటే ఇష్టం, అందరూ ఓడిపిస్తున్నారయ్యా. ఆయన ఎల్లకాలం ఓడిపిస్తున్నాడు అయ్యా. నా కొడుకు, నా బంగారం కొడుకు, కొడుకుతో సమానమయ్యా నాకు. ఆయన పెట్టిన పదవే కదా ఏముందా నాయన, ఆయన పెట్టిందే కదా. రూపాయి కాడ నుంచి కూడా పింఛన్ డబ్బులు అందరికి పెద్దోళ్ళక. మాకు సరే ఇప్పుడు ముసలి ఆయన చచ్చిపోతే ఇస్తున్నారంటే.
చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తాను అంటున్నాడు. అందరికి చాలా మంచిది అది. నాకెంత ఆదరవో దాని కూడా మేము బతికేవాళ్ళమి, ముసలివాళ్ళమి, పేదవాళ్ళమి. మేము మేము ఎక్కడికి పోలేకున్నాము, మేము దూరం నడవలేకున్నాము, బాగలేని మనుషులు మేము. ఆయన దయ వల్ల నాలుగు వేలు ఇస్తే ఇంకా గొప్పగా అనుకొని మేము తినేవాళ్ళం, పేదవాళ్ళం మేము.
చంద్రబాబు నాయుడు మాకు నాలుగు వేలు ఇస్తానంటున్నాడు. మాకు బాగలేదు, మా పరిస్థితి బాగలేదు, మాకు నాలుగు వేలు ముఖ్యం అనుకుంటున్నాం. చాలు నాయన, కుటుంబానికి కూడా మాకు ఉపయోగం ఇస్తుంది. ధరలు పెరిగాయి, మాత్రలు కూడా పెరిగిపోయినాయి. ఇన్నా.
ఇన్నాళ్ళ యాభై రూపాయలకు వచ్చే మాత్రలు ఇప్పుడు వంద రూపాయలు. మా బీపీ మాత్రలు మాకు సాలటం లే. మంచిదేగా, ఆయన్ని నాలుగు వేలు ఇస్తానంటున్నాడు అంటే చాలదా గొప్ప.
చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తాను అంటున్నాడు. నాకు మంచిది, ఉపయోగం ఉపయోగపడతాయి.